నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికొచ్చే సమయంలో ప్రకృతి కన్నెర్ర చేసిందని చెప్పుకోవచ్చు. గత 5 రోజుల వరకు ఉష్ణోగ్రతలు వేడి ఎక్కువ ఉండడం వల్ల కొన్ని పంటలకు సాగునీరు అందక నష్టపోయిన రైతులు ఒకవైపు ఉంటే, మరోవైపు అకాల వర్షంతో చేతికొచ్చే పంట నేల కొరిగి నష్టపోయిన రైతులు మరికొంతమంది అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి గత 2 రోజుల క్రితం అకాల వర్షం గత అర్ధరాత్రి కురవడంతో వడగళ్ళ వాన, ఎదురు గాలులతోని భారీ వర్షం పడింది. ఆ వర్షం పడడంతో జిల్లా వ్యాప్తంగా మొక్కజొన్న, వరి, నువ్వుల పంటలు అధికంగా రైతులు నష్టపోయారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మనం లక్ష్మీపూర్ గ్రామంలోని మొక్కజొన్న పంటలో ఉన్నాం. ఇక్కడ ఈ పంట చూసుకున్నట్లయితే చేతికొచ్చే పంట మొక్కజొన్న పూర్తి స్థాయిలో పండి చేతికొచ్చి రైతు ఇంకొక వారం 10 రోజులలో ఇది అమ్ముకునే దశలో ఉన్న సమయంలో వర్షం అకాలంగా పడడంతో మొత్తం నేలమట్టమైందని చెప్పుకోవచ్చు. ప్రతి ఏడు ప్రభుత్వాలు పంటలకు నష్టపరిహారం అందిస్తుందని చెప్తున్నారు, కానీ ఎప్పుడు కూడా నష్టపరిహారం చెల్లించలేదని రైతులు కూడా ఎన్నోసార్లు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఇక్కడ రైతులు కొంతమంది ఉన్నారు, వారు పరిస్థితి ఏంది అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ ఊర్లో మొత్తం ఎంత పంట నష్టపోయింది, అసలు మొక్కజొన్న ఎంత ఉంది, ఎట్లా పరిస్థితి ఎట్లా ఉంది?
మాది లక్ష్మీపూర్ గ్రామం. లక్ష్మీపూర్ గ్రామంలో వరి వేసినాం. వరి తర్వాత పంట మార్పిడి చేయాలనే ఉద్దేశంతో దాదాపు 150 నుంచి 200 ఎకరాల వరకు మొక్కజొన్న సాగు చేసినాం. చేసి చేతికి అందే సమయంలో పంట మొత్తం అకాల వర్షంతో మొత్తం దెబ్బతినిపోయింది. చూడండి, ఎప్పుడు ఏ గవర్నమెంట్ అయినా కానీ సర్వే చేస్తున్నారు, తీసుకపోతున్నారు, కానీ మాకు నష్టపరిహారం అత్తలేదు. మాకు కనీసం ఎకరానికి 20,000 నష్టపరిహారం ఇప్పించి రైతుల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాము.
ఇదే విధంగా ఇంకో మరికొంతమంది రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. చెప్పండి, అసలు వరి కానీ నువ్వులు, మక్క ఇవన్నీ పంటలు గత 2 రోజులుగా వర్షంతో నేల కొరిగినాయి. అసలు ఎవరైనా అధికారులు వచ్చి ఈ పంటలను పరిశీలించారా, ఏంది అసలు పరిస్థితి?
జీరో టిలేజ్ పద్ధతిలో మొక్కజొన్న వేసుకున్నాము పంటల మార్పిడి గురించి అని. ఇప్పుడు కురిసిన 2 రోజుల క్రితం కురిసిన అకాల వర్షానికి మేము వేసిన పంటలన్నీ దెబ్బతిన్నాయి. మొత్తం మీరైతే చూస్తున్నారు, మొత్తం నేల కొరిగి చాలా నష్టపోయినాం. ప్రతి సంవత్సరం అధికారులు వచ్చి అంచనాలు తయారు చేసుకుని వెళ్ళడమే కానీ ఎప్పుడైనా కూడా మాకు నష్టపరిహారం వచ్చిందే లేదు. ఈ సంవత్సరం అన్నా చూసి కొంచెం మాకు నష్టపరిహారం ఇస్తే మమ్మల్ని ఆదుకున్నట్టుగా ఉంటుందని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మాకు ఒక ఎకరానికి వరికి కానీ మొక్కజొన్నకు కానీ ఒక ఎకరం పంట చేయాలంటే మినిమం ఒక 40,000 ఖర్చు అవుతుంది. మరి మాకు అన్ని వాతావరణం అన్ని రకాలుగా అనుకూలిస్తే ఇంకొక 10-15 వేలు ఎక్కువ వస్తే మాకు మిగులుతుండే. ఈసారి మొన్న కురిసిన అకాల వర్షానికి మొక్కజొన్న, వరి, మామిడి తోటలు మొత్తం వడగళ్ళ వర్షంతో ఖరాబ్ అయినవి. కాబట్టి ప్రభుత్వం దాని మీద చర్య తీసుకొని ఎంత ఎంత పంట నష్టం జరిగిందని అంచనా వేసి ప్రతి రైతుకు పంట నష్టం ఇప్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
అంటే ఎంత డిమాండ్ చేస్తున్నారు? ఎకరాకు ఎంత నష్టం పరిహారం కావాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు?
ఎకరానికి ఒక 15,000 నుంచి 20,000 నష్టపరిహారం ఇస్తేనే రైతుకు న్యాయం చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే ఖర్చు బాగా పెట్టినాం కాబట్టి అది రాకపోతే మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పటికే మాకు రైతులకు ఏం మిగులుతలేదు. ఈ వడగళ్ళ వర్షంతో ఇంకా ఇబ్బందులు పడుతున్నాం. ప్రభుత్వాలు ప్రతిసారి సర్వే చేస్తున్నాయి తప్ప ఏం ఇవ్వడం లేదు. ఈసారి ఖచ్చితంగా మాకు ప్రభుత్వాలు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఆల్రెడీ ఇప్పుడు పంట సరిగా కోత రాలేదు. దానివల్ల క్వింటాల్ ఎకరానికి క్వింటాల్ దాదాపు 10 నుంచి 15 క్వింటాలు నష్టపోయే అవకాశం ఉంది. దానికి తోడు మళ్ళీ ఈ కూలీలు డబుల్ కూలీలు అవుతారు. మొత్తం అడ్డం పడడం వల్ల అది పంట చేతికి రాకపోతే నష్టపోతున్నాం, కూలీలు డబ్బులు ఖర్చు అవుతుంది. అట్లా ఖర్చు ఇది మొక్కజొన్న సరిగా కోతకు రాకపోతే ఇట్లా ఎకరానికి దాదాపు 10-15 క్వింటాలు నష్టం జరుగుతుంది. ఇట్లా ఖర్చు దాదాపు ఒక 20,000 నష్టపోతుంది. దాదాపు ఎకరానికి ఒక 10 నుంచి 15 వేల దాకా నష్టపరిహారం ఇస్తే రైతులకు ఎంతో కొంత సాయం చేసినట్టు ఉంటుందని రేవంత్ రెడ్డికి మీ యొక్క రైతులందరి యొక్క విన్నపం.
వ్యవసాయ అధికారులు ప్రాథమిక అంచనా వేసి ఆ ప్రభుత్వానికి కూడా పంపించినట్లు మనకు వ్యవసాయ అధికారులు కూడా అంచనా వేసారని చెప్పి తెలుసుకుంటుంది. ఇదే విధంగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ కూడా నిన్న పూర్తి స్థాయిలో జిల్లా వ్యాప్తంగా ఎక్కడెక్కడ అకాల వర్షంతో పంటలు నష్టపోయిందో కూడా పరిశీలించారు. ఒక ప్రాథమిక అంచనా వేసి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో నివేదిక పంపనున్నట్లు కూడా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తెలిపారు. ఏది ఏమైనా కానీ రైతులకు ఒక ఎకరానికి 50,000 రూపాయల వరకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి రైతులు డిమాండ్ చేస్తున్నారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.